యువరాజు జాతి. దీని తల్లి యువరాజే. దీని వయసు రెండు సంవత్సరాలు ఒక నెల. గేదెలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తోలి తెచ్చుకోవచ్చు. అలాగే రేటు కలిపితే కనుక అమ్ముతాం కూడా. మా number nine double five zero three four five six nine five. ఏలూరు జిల్లా గణపవరం, సారీ ఏలూరు జిల్లా నిడప నిడమర్రు మండలం mandalaparru గ్రామం. అలాగే గునపర్రెల్లి రోడ్లో వాటర్ ట్యాంక్ దగ్గర ఉన్నది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా గేదెలను తోలు తెచ్చుకోవచ్చు కలెక్షన్కి. mandalaparru గ్రామం, నిడమర్రు మండలం, mandalaparru గ్రామంలో ఉంటున్నది. ఎవరైనా తోలు తెచ్చుకోవచ్చు. దీని జాతి యువరాజు, దీని తల్లి యువరాజు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే తోలు తెచ్చుకోవచ్చు. mandalaparru గ్రామం. ఆసక్తి ఉన్నవాళ్ళు గేదెలను తోలు తెచ్చుకోవచ్చు ఎక్కడి నుంచి అయినా సరే. దీని రే గేదెని తోలు తెచ్చుకుంటే ఐదు వందల రేటు. ఎవరైనా తోలు తెచ్చుకోవచ్చు. mandalaparru గ్రామం, నిడమర్రు మండలం, mandalaparru గ్రామం, గునపర్రెల్లి రోడ్లో ఫౌండేషన్ వాటర్ ట్యాంక్ పక్కన కాలాగట్టున ఉన్నది. ఎవరైనా తోలు తెచ్చుకోవచ్చు. ఏ గడ్డి ఉంటే ఆ గడ్డి తింటుంది.